మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ. పసుపు గౌర.
ఈ నాలుగు మంగళవారాలు మనం భక్తి శ్రద్ధలతో పూజించాలి. mangalagowri ఎక్కడ ఉంటుందో తెలుసా? పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళ ద్రవ్యాలలోనూ, ఆవు నేతితో ప్రకాశించే జ్యోతిలోనూ కొలువై ఉంటుందట. చాలా కాలం క్రితం జయపాలుడనే రాజు మహిష్మతి నగరాన్ని పాలించేవాడు. భోగభాగ్యాలు ఎన్ని ఉంటేనే ఆయనకు పాపం సంతానం కలుగలేదు. ఆ దంపతులకు అదే దిగులు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని దానాలు చేసినా ఫలితం శూన్యం. చివరికి పరమేశ్వరునికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగింది. పరమేశ్వరుడు ఓ సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురం బయట ద్వారం వద్ద నిలబడి భవతీ భిక్షాందేహి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పళ్ళెంలో సంబరాలు సమకూర్చుకుని భిక్ష వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా మూడు రోజులు జరిగింది. జరిగిన విషయమంతా భర్తకు వివరించిందామె. రేపు ఆ సన్యాసి వచ్చే ముందే నీవు సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడా రాజు. మరుసటి రోజు సన్యాసి రావడం, మహారాణి బంగారు పళ్ళెంతో సహా భిక్ష వేయబోయింది. ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించక, సంతానం లేని నీ చేతి భిక్ష నేను స్వీకరించనని పలికేసరికి, అయితే మహాత్మా సంతానం కలిగే మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకోగా, ఆ సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, అమ్మా నేను చెప్పబోయేది నీ భర్తకు తెలియజేయి. నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నీ భర్తను నగరం తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఎక్కడ అలసటతో క్రింద పడుతుందో అక్కడ దిగి త్రవ్వమను. ఆ త్రవ్వకం నుంచి ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. ఆ స్వర్ణ దేవాలయంలో ఉండే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె మీకు సంతానాన్ని ఇస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు సన్యాసి రూపి అయిన శివయుడు. ఈ విషయమంతా ఆమె భర్తకు చెప్పింది. ఆ విధంగానే ఆ భర్త శివుడు చెప్పిన విధంగా అన్నీ చేసి స్వర్ణ దేవాలయంలో ప్రవేశించి అక్కడున్న అమ్మవారిని ప్రార్థించాడు మహారాజు జయపాలుడు. జయపాలుని భక్తికి మెచ్చిన అమ్మవారు ధనాన్నిస్తాను కోరుకోమంది. నాకు ధనము వద్దు తల్లి, సంతానం కావాలని అన్నాడు జయపాలుడు. అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు వైధవ్యము గల కన్య కావాలా, అల్పాయుష్కుడు సజ్జనుడు అయిన కుమారుడు కావాలా కోరుకోమని అడిగింది. అప్పుడు రాజు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకున్నాడు. అప్పుడు ఆ దేవి ఆ రాజుని తన పార్శ్వమున ఉన్న గణపతి నాభియందడుగు వైచి చెంతనే ఉన్న చూట వృక్ష ఫలాన్ని నీ భార్యకు ఇవ్వు అని అంతర్ధానమైంది.
జయపాలుడు ఆ వృక్షానికున్న పండ్లు అన్నీ కోసేసరికి గణపతికి చాలా కోపం వచ్చింది. అందుకు ఫలితంగా నీకు జన్మించే కుమారుడు పదహారవ ఏటనే సర్పం బారిన పడి మరణిస్తాడు అని శపించాడు. ఈ విధంగా కొన్నాళ్లకు జయపాలుని భార్య ఒక కుమారుణ్ణి కన్నది. ఆ కుర్రవాడికి వయసు వచ్చింది. వివాహం జరిగితే కుమారుడికి ఆయుష్ పెరుగుతుందేమోనని భావించి కుమారుడికి వివాహం చేద్దామని భర్తతో అంది. కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించి వచ్చాక వివాహం చేద్దాం అని చెప్పి తన కుమారుణ్ణి అతని మేనమామతో కాశీకి పంపించారు. త్రోవలో వారు ప్రతిష్టానపురం చేరారు. అక్కడ వారిద్దరూ ఓ సత్రంలోకి ప్రవేశించారు. అక్కడ కొందరు కన్యలు ఆడుకుంటున్నారు. వారిలో సుశీల అనే కన్య మరో కన్యతో గొడవ పడగా ఆ కన్య సుశీలను ముండా ఇలా అలా అంటూ దుర్భాషలాడింది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరి వ్రతము చేస్తుంది కాబట్టి మా కుటుంబంలో ఎవరు ముండలు ఉండరు అంది కోపంతో. జయపాలుని కుమారుడు శివుడు, అతని మేనమామ ఇదంతా జరిగేటప్పుడు అక్కడే ఉన్నారు. శివుడంటే జయపాలుడు తన కుమారుడికి శివుడనే పేరు పెట్టుకున్నాడు. తన మేనల్లుడు అల్పాయుష్కుడు అన్న సంగతి అతని మేనమామకు తెలుసు. మా ఇంట్లో ముండలు ఎవరూ ఉండరు, మా అమ్మ శ్రావణ మంగళగౌరి వ్రతం చేస్తుంటుంది అన్న సుశీల మాట వినేసరికి శివుడి మేనమామకు ఒక ఉపాయం తోస్తుంది. సుశీలను శివుడికిచ్చి వివాహం జరిపిస్తే అతనికి తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్కుడు అవుతాడని భావిస్తాడు. మేనల్లుడు శివునితో సహా శివుని మేనమామ ధ్యానంలో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి, శివుడనే బాలుడు నీ కూతురికి తగిన భర్త అని దేవుడు చెప్పినట్లుగా వారిని నమ్మిస్తాడు. దాంతో సుశీల శివుడుల వివాహం జరిగిపోతుంది. పెళ్లైన ఆ కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళగౌరీదేవి ముత్తైదువు రూపంలో సుశీలకు కలలో కనపడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు చెల్లింది, ఈ దోషమునకు మార్గం చెబుతాను విను అని ఈ విధంగా చెప్పింది. కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పము నీ భర్తను కరవడానికి వస్తుంది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఓ కుండను దాని ముందు ఉంచు. అప్పుడు ఆ పాము ఆ ఘటంలోకి ప్రవేశించాక వస్త్రముతో ఆ కుండ మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయినమివ్వు. దాంతో నీ భర్తగా గండము తప్పిపోతుంది అని అంతర్ధానమవుతుంది. శివుడు తన మేనమామతో కాశీయాత్ర పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో భార్య సుశీలను తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. విషయం తెలుసుకుందామని శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగింది అని అడగ్గా అంతా శ్రావణ మంగళగౌరి వ్రతం ప్రభావమని చెప్పింది. ఈ విధంగా కృష్ణుడు ఈ కథను ద్రౌపదికి చెప్పారట. శ్రావణ మంగళగౌరి పూజా విధానం ఎలా అంటే, ఒక శుభ్రమైన పీటను పసుపు కుంకుమలతో అలంకరించి దానిపైన ఒక ఎండు కొబ్బరి చిప్పలో పసుపుతో చేసిన గౌరీదేవిని అలంకరించాలి. పసుపు వినాయకుడిని కూడా అలంకరించాలి. ముందుగా ఏ పూజకైనా వినాయక పూజ చేయాలి. ఎందుకంటే ఆదిదేవుడు కదా. ముందుగా మనం ఆయనకు మొక్కితే ఆయన దగ్గరుండి మనతో ఆ పూజను ఏ తప్పులు లేకుండా చేయించి అది సరాసరి మనం ఎవరికైతే పూజ చేస్తున్నామో వాళ్ళ హృదయానికి చేరేలా చేస్తారట. గణపయ్య కదా మరి. కలసం ప్రతిష్ఠించే సంప్రదాయం ఉన్నవాళ్లైతే కలసాన్ని పెట్టి కలస పూజ గావించాలి.
ముందుగా వినాయకుడికి నైవేద్యం సమర్పించాక మంగళగౌరి లేక ఫణిగౌరీదేవి అష్టోత్తరం ఉంటుంది కదా, అది చదివి అమ్మవారి ముందు ఐదు ముడులు, ఐదు పొరలు కలిగిన ఐదు తోరాలు, ఐదు పిండి దీపారాధనలు, బియ్యపిండి బెల్లం మిశ్రమంతో చేసిన దీపాలు ఉంటాయి కదా, వాటిని పెట్టి పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి అమ్మవారి దగ్గర పూజలో పెట్టిన ఒక తోరం మన చేతికి కట్టుకోవాలి. పిండి దీపారాధనలు కూడా ఒకటి అమ్మవారికి, ఒకటి మనకి, అంటే పూజ చేసిన వారికి. మిగిలిన మూడు ముత్తైదువులకు తాంబూలంతో పాటు ఇవ్వాలట. ఏంటి ఆ పిండి దీపాలన్నమాట. వ్రతం చేసుకున్న మరునాడు కూడా అమ్మవారికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమ నాయచహ అని అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి. అంటే అమ్మ నీ స్వస్థానానికి వెళ్ళి మళ్ళీ పూజకి మమ్మల్ని అనుగ్రహించు అని అర్థం. అంతటితో ఒక వారం వ్రతం సంపూర్ణమవుతుంది. పసుపు కుంకుమల సౌభాగ్యం కోసం, సత్సంతానం కోసం, అన్యోన్య దాంపత్యం కోసం మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. ఫ్రెండ్స్, మరి ఈ మంగళగౌరి వ్రత విధానంలో ఒక్కో రాష్ట్రం వారు ఒక్కో విధంగా చేసినా మంగళగౌరిని అలంకరించే విధానాలు మాత్రం ఎంతో చూడచక్కగా ఉంటాయి. కావాలంటే చూడండి, ఆ మంగళగౌరి వ్రతానికి చాలామంది ముత్తైదులు ఎంత చక్కగా అలంకరిస్తూ వారిలో ఉన్న భక్తిని, వారికి ఉన్న ప్రతిభను కూడా ఎలా చాటుకుంటున్నారు. ఎందుకంటే శ్రావణ మాసం అంటేనే కళకళలాడే మాసం, శోభాయమానం అనమాట. సో ఈ శ్రావణ మాసంలో ప్రతి స్త్రీలు నిజం చెప్పాలంటే లక్ష్మీదేవితో సమానం. అందుకే ఈ శ్రావణ మాసంలో ప్రతి స్త్రీలో లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం స్త్రీలు తాము ఎప్పుడు ఎలా ఎంత బిజీగా ఉన్నా ఎలా ఉన్నా సరే ఈ రెండు రోజులు మాత్రం వారు మన సాంప్రదాయాల్ని పాటించి అమ్మవారికి పూజ చేసే విధానం, అందులో వారు చూపే ఆ శ్రద్ధా భక్తులు చూస్తే మనకి నిజంగా ఎంత ముచ్చటేస్తుంది కదా. ఎందుకంటే అమ్మవారంటే అమ్మతో సమానం. మరి అమ్మ దగ్గర మనం ఎంత చక్కగా హాయిగా ఆడుతూ పాడుతూ మరి అమ్మ కోసం మనం ఏమేమి చేస్తామో, మనం చక్కగా అలంకరించుకోవడమే కాకుండా మన అమ్మని కూడా అలంకరిస్తాం కదా. అదేవిధంగా మరి ఆ పార్వతీమాత మంగళగౌరిగా ఉన్న ఆవిడే, ఏ రూపమైనా ఆవిడే కదా. మరి ఆమెని చక్కగా ఆరాధిస్తూ మరి ఈ మంగళగౌరి వ్రతాల్ని మీరందరూ కూడా హాయిగా ఆచరించి మీ ఇంటిల్లిపాది సుఖశాంతులకు, సౌభాగ్యానికి, అందరి చక్కటి భవిష్యత్తుకు ఆ మంగళగౌరీదేవి ఆశీస్సులు మనందరికీ అందాలని మనసా వాచా కోరుకుంటున్నాను.